హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ happy Christmas and advance happy new year. సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కాదు, మూడు వందల అరవై ఐదు అవకాశాలు. ఆ అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలి. సో my dear friends, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీరు ఏ లక్ష్యమైతే నిర్దేశించుకున్నారో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని, ఆ లక్ష్యం నెరవేరాలని rsb education మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. సో ఈ సందర్భంగా మీకు rsb education నుంచి ఒక బిగ్ అండ్ బంపర్ ఆఫర్. మీరు అన్ని కోర్సులపైన మీరు ఏ కోర్స్ అయినా తీసుకోవచ్చు. అంటే మీకు ప్రజెంట్ మనకి రైల్వే ఎగ్జామ్స్ సంబంధించినవి ఎన్టీపీసీ ఎగ్జామ్ ఉంది. అలాగే group D group D thirty two thousand plus పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ జనవరి ఫస్ట్లో రాబోతుంది. అండ్ ఎస్బీఐకి సంబంధించిన క్లర్క్స్ ఆల్రెడీ మనకి నోటిఫికేషన్ ఇచ్చారు. అండ్ ఎస్ఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ ఉన్నాయి. అండ్ త్వరలోనే మనకి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ నుండి కూడా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇస్తున్నాయి. అలాగే గ్రూప్స్ నోటిఫికేషన్ కూడా రాబోతున్నాయి. అండ్ ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకండి, ఎందుకంటే మీకు ఎప్పుడు నేను రిపీట్ చేస్తూనే ఉన్నాను, ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే ఒక నెల రెండు నెలల్లో కష్టపడితే వచ్చేది కాదు. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి. మీరు ఏ క్షణమైతే నేను ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని అనుకున్నారో ఆ క్షణం నుంచే మీరు సీరియస్గా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. మీరు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందంటే నోటిఫికేషన్ రా వచ్చినప్పుడు మీరు సిద్ధంగా ఉంటారా ఒక్కసారి ఆలోచించండి. అంటే నోటిఫికేషన్ రాకముందే మీరు కంప్లీట్గా అంటే సిలబస్ కంప్లీట్ చేసుకొని ఉండాలి. సో అలాగే మనకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ చేసుకోవాలి. మీకు తెలుసు కాంపిటేటివ్ ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ ఎంత ఇంపార్టెంటో. సో ఒక క్వశ్చన్ మనం అటెంప్ట్ చేయడానికి కొన్ని సెకండ్స్ ఉంటాయి. మరి అంత తక్కువ టైంలో అటెంప్ట్ చేయాలంటే ఎంతో ప్రాక్టీస్ కావాలి, సో రివిజన్స్ కావాలి. సో అందుకే my dear friends, so notification వచ్చిన వాళ్ళు ఇమ్మీడియట్లీ సీరియస్గా ప్లాన్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకుండా ఏవైతే ఉన్నాయో ఫర్దర్గా ఎగ్జామ్స్ మీకు తెలుసు, మనకి ఏపీ తెలంగాణలో కూడా మనకి ఆల్రెడీ తెలంగాణలో మనకి క్యాలెండర్ రిలీజ్ చేశారు. యాజ్ ఫర్ క్యాలెండర్ మనకి ఎస్ఐ కానిస్టేబుల్ త్వరలోనే రాబోతుంది, మనకి ఏప్రిల్లో నోటిఫికేషన్ రాబోతుంది. సో వచ్చినాక మీకు టైం ఉండదు. అలాగే గ్రూప్స్ మీకు సిలబస్ కూడా చాలా ఉంటుంది. సో ఏపీ సంబంధించిన క్యాలెండర్ కూడా మనకి జనవరిలో రిలీజ్ చేయబోతున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సీరియస్గా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. సో ఇప్పుడు మనకి rsb education నుంచి మనకి ఈ ఏదైతే మనకి బిగ్ ఆఫర్ ఉందో, సో ఆ ఆఫర్లోకి వెళ్ళే ముందు మీరు ఒకసారి ఈ క్లాసెస్ తీసుకునే ముందు నేను ఎప్పుడు రిపీట్ చేస్తుంటాను, ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేయండి. మీరు సరైన ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ మీరు సక్సెస్ అయినట్టే. సో మీరు ఇక్కడ ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో అందరూ కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు. అంటే minimum fifteen to twenty years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన అనుభవం గల ఫ్యాకల్టీ ఉంటారు. మోస్ట్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. సో ఫస్ట్ మీరు ఆ ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేయండి. సో ఇందులో మనకి ఈ సందర్భంగా మనకి rsb education నుంచి మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, జస్ట్ ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కే మీకు ప్రొవైడ్ చేస్తున్నారు.
మీరు ఒక టూ మినిట్స్ వినండి. అంటే ఈ ఫోర్ సెవెంటీ ఫైవ్ అనేది కాదు మ్యాటర్ ఇక్కడ. ఈ ఫోర్ సెవెంటీ ఫైవ్లో మీకు ఏముంటాయంటే ఎనీ ఫుల్ కోర్స్, అంటే మీరు ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కానీ, స్టాఫ్ సెలెక్షన్ కానీ, బ్యాంక్ కానీ, లేదా ఏపీటీఎస్ సంబంధించిన గ్రూప్స్ అంటే గ్రూప్ టూ, గ్రూప్ ఫోర్ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, అలాగే లేదు సార్ నాకు అర్థమెటిక్ రీజనింగ్ కావాలంటే అది కానీ, లేదు నేను అన్నీ కావాలి సార్ నాకు బ్యాంక్ ఆర్ఆర్బి ఎస్ఎస్సి కావాలి సార్ అంటే ఆ కోర్స్ కానీ ఉంటుంది. సో ఇలా మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, నాకు తెలిసినంత వరకు ఇలా ఏ కోర్స్ అయినా సరే ఇంత అంటే వర్త్ ఉన్న courses just four seventy five రూపీస్కి ఇవ్వడం అనేది చాలా రేర్ అని చెప్పొచ్చు. అండ్ ఇందులో జస్ట్ క్లాస్ అంటే క్లాసే ఉండవు, మీకు కంప్లీట్ సిలబస్తో పాటు టెస్ట్ సిరీస్లు ఉంటాయి. ఇవి చాలా ఇంపార్టెంట్, ఇవి కూడా మీకు ఇందులోనే ఇంక్లూడ్ అవుతాయి. ఈ ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్లోనే టెస్ట్ సిరీస్ అంటే మీరు తీసుకున్న కోర్సెస్లో సంబంధించిన టెస్ట్లు ఏవైతే ఉంటాయో టాపిక్ వైజ్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్ ఉంటాయి. సో అలాగే నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి మనకి రైల్వే ఎగ్జామ్స్లో, బ్యాంక్ ఎగ్జామ్ నెగిటివ్ మార్క్స్ ఉంటాయి, one third one fourth. So అలా సేమ్ మనకి నెగిటివ్ మార్క్స్తో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ప్రిపేర్ చేసిన టెస్ట్లు ఉంటాయి. సో ఈ టెస్ట్లతో పాటు పీడిఎఫ్ మెటీరియల్ కూడా ఉంటుంది, మీకు పీడిఎఫ్ మెటీరియల్ కూడా ఉంటుంది. అంటే జస్ట్ చూడండి, ఈ ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో classes, test series, P D F material and ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే వ్యాలిడిటీ. ఇది just three months four months ఇవ్వట్లేదు. మీకు ఈ కోర్సు ఖచ్చితంగా చాలా యూజ్ కావాలి, ఎందుకంటే మీకు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి. మీకు అన్ని ఎగ్జామ్స్లో కూడా ప్రిలిమ్స్, మెయిన్స్ అని ఉంటుంటాయి. మరి అన్ని ఎగ్జామ్స్ మీకు కవర్ కావాలి, మీకు ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి అంటే జస్ట్ త్రీ ఫోర్ మంత్స్ సరిపోదు. కాబట్టి మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తున్నాం ఈ ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్లోనే. ఓకేనా? అంటే టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు. సో మీకు ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం. ఏమొస్తుంది చెప్పండి, ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఒక బుక్ కూడా రావట్లేదు. అలాంటిది ఇంత టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ క్లాసెస్ ఇవన్నీ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో my dear friends, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అండ్ ఈ ఆఫర్ అనేది మరి జస్ట్ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది, ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఈ త్రీ డేస్ ఏంటంటే మనకి twenty third, twenty fourth and twenty fifth. Twenty fifth night వరకు మాత్రమే ఉంటుందనే విషయాన్ని గమనించండి. ఓకేనా? So very very important point. మళ్ళీ ట్వంటీ సిక్స్ తర్వాత సేమ్ ఫీజెస్, అంటే ఇంతకుముందు ఏ ఫీజెస్ అయితే ఉన్నాయో ఆ ఫీజెస్ మాత్రం యాజ్ it ఈస్గా ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. అండ్ ఈ క్లాసెస్ అనేవి మనకి ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, బ్యాంక్ అనేవి ఇవి బైలింగ్వెల్లో ఉంటాయి. ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో బైలింగ్వెల్లో ఉంటాయి. And groups, group two, group four, S I, constable సంబంధించినవి తెలుగు మీడియంలో ఉంటాయి.
నెక్స్ట్ మనకి ఈ అర్థమెటిక్ రీజనింగ్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మనకి బైలింగ్వెల్లో ఉంటాయి. ఓకేనా? సో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఆ rsb education మీకు ప్లే స్టోర్లో యాప్ మీకు అవైలబుల్గా ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. మీకు అక్కడ కనిపిస్తుంది, కంటెంట్ క్లియర్గా కనిపిస్తుంది. మీరు ఏ కోర్స్ తీసుకోవాలనుకుంటారో దానికి సంబంధించిన కంటెంట్ క్లియర్గా కనిపిస్తుంది. సో అవి ఓకే అనుకుంటేనే చూసి అన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి ఓకే అని అనుకుంటేనే తీసుకోండి. ఓకేనా? సో my dear friends, ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో ఈ వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్కి గిఫ్ట్స్ ఇస్తుంటారు ఎప్పుడైనా. సో ఇది ఒక గిఫ్ట్గా కూడా ఇవ్వండి. ఎందుకంటే జస్ట్ ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్నే వాళ్ళ కెరీర్ సంబంధించింది. అంటే తెలియని వాళ్ళకి నేను గిఫ్ట్ ఇస్తున్నాను రాని గిఫ్ట్ ఇవ్వండి. ఓకేనా? సో ఖచ్చితంగా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీరు ఖచ్చితంగా జాబ్ సాధించాలి, జాబ్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? All the best.